హాయ్ అండి, ఈరోజు అటుకులతో ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇప్పుడు ఈ అటుకులతో స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా వేయించుకోవాలి పల్లీలని. ఇలా వేయించుకున్న పల్లీలు ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసుకొని వేయించుకోవాలండి. అటుకులను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అటుకులను కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, చేత్తో ఇలా అంటే పొడి పొడి అవుతుంది. అటుకులు కూడా వేగినాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, అటుకులని ముందుగా మిక్సీ పట్టుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పల్లీలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పల్లీల పొడిని మరి మెత్తగా చేసుకోకూడదు, ఇలా పలుకులుగా ఉండాలి. మనకు తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. బెల్లాన్ని కరిగించుకోవాలి, పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లం సిరప్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు ఎండు కొబ్బరిని కూడా. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కరిగించుకున్న బెల్లం సిరప్ను వేసుకోవాలి. ఇది ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మరిగించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న పల్లి పొడి వేసుకోవాలి. పల్లి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత అటుకుల పొడి వేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గట్టిగా అవుతుంది కదా, అటుకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా గట్టిగా అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగానే ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో వేసుకోవాలి. ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో చేసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. గంట 2 గంటల తర్వాత అయితే పూర్తిగా చల్లగా అయిపోతుంది. అప్పుడు కట్ చేసుకోవచ్చు. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. మీరు డైమండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే అన్నీ స్క్వేర్గానే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతేనండి, అటుకులతో చాలా హెల్తీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.